ఆదిత్య అక్కని తీసుకుని రండి స్నానం చేద్దరుగా.
ఫోర్. అమ్మా, మేము టాబ్లెట్ వేసుకోవాలి.
ఇదే అన్నం తినేసి
అన్నం తిన్నాక, అన్నం తినేసాక.
లంచ్ చేసాక.
ఉల్లిపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి?
ఇక ఆదిత్య దగ్గర
యాస్మిని నువ్వు సరీస్గా సరీస్గా చదువుకుని కూర్చో. నువ్వు అంత కూర చేసుకున్నావు. నిక్కర ఎదకలోక్క నిక్కర అలాగే ఏంటి ఇలా కట్టుకోవాలి. అందులో వేసి అందులో వేసారా?
ఇందులో వేసేతారు, వేసేయి
వేసాయి
బాగుంటాయి.
కూర్చో. బాచిపేటలు వేసుకో. అది కుచ్చులు కుచ్చులు వచ్చేస్తున్నాయి అంట.
ఇది బాగుందా? కత్తిపేట మళ్ళీ ఒకసారి నూరాలి. కత్తిపేట తెగుతారు.
అది ఎక్కడ పెట్టాం మనం నూరుకునేది.
ఇది రేపు పొద్దున్న ఉప్పు తెచ్చుకో. రేపు పొద్దున్న శుభ్రంగా డబ్బా కడిగేసేసి, ఇది అంతా చెమ్మగా ఉంది కదా, శుభ్రంగా డబ్బా కడిగేసేసుకుని ఆరబెట్టుకుని ఉప్పు తెచ్చుకుని అందులో పోసేసుకో. కారం ఇప్పుడు అయ్యుగా.
నేను మగ్గిపోవాలి.
ఇదండి ఇంకో కంచం తేలేదా?
తింటాను, తిన్ను తింటావని
తెచ్చుకో, కంచం తెచ్చుకెళ్ళి
తెచ్చుకుంటాను.
ఇందాకే తెచ్చేసుకోవాలి. ఎలా వస్తానే?
అదేనండి.
చెప్పు బాబాయ్. పట్టుకో, అక్కడ ఉన్నాయిగా పట్టుకో.
లేదు కాదు, మాట్లాడరు. నేను అప్పుడే ఎనపడేది వచ్చాను.
ఇంటికి డబ్బులు ఇస్తారు, మాట్లాడు. ఎవరు ఇస్తారు? ఏంటంటే అంటే ఆడ దొంగ ఇప్పించాడంటే ఆడ కరెక్ట్గా ఇస్తాను.
హాయ్ అండి. ఈరోజు మేము దొయ్యాతకి తిరుమలాపురం వచ్చాము. మొత్తం పదమూడు మంది వచ్చి రెండున్నర ఎకరాలు దొయ్య అయితే వేసుకుని ఇప్పుడు టైం వచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఆరుగొండ మా బంటవాలో.
ఎంత లోట?
ఇది పది, అది ఇరవై.
అది ఇరవయా? అది నాకు ఒక దెబ్బ తాగేస్తాను.
పెద్దనా? అదే తాగాను. మేము అదే
ఒకటి తాగు, రెండు తాగు, సరిపోద్ది. అది అలా పోయాలండి అందరికనే. దీంతో పోయండి అందరికనే.
దాని పోయి ఒకటి తాగి ఒకటి ఒకటైనా అలాగే పోయాలి.
ఇంకా కాదు పోతాను మంద కాదు ఇది. ఇది ఇది
మంద కాదు ఇది. నేను ఏదో ఇటు నుంచి వచ్చాను మామూలు, అందుకనే పోతున్నాను.
అదేలేండి, మంచి స్థలం అండి వేసవకాలమే. కానీ నాకు కళ్ళు పడదు, కళ్ళు పడితే ఒళ్ళు వద్దా?
అది కాదమ్మా, అక్కడి నుంచి కొట్టు మీద వస్తున్నాం.
కానీ నాకు తాగబుద్ది అది.
అలా కాదు, ఒక లోటా దాకా ఐదు నిమిషాలు ఆగాల.
అది అప్పుడు అక్కడ పడద్దు. అక్కడ ఆ లోటా తాగితే రెండు లోటాలు ఒక దెబ్బ నాకు.
ఏమంటా ఏ
ఆయనే
ఏంటి
బాటిల్కేనా?
వద్దు.
ఏ వంకాయ కూర అన్నా వేసుకుంటావా?
ఉమ్.
మరి రా,
ఎలాగా?
అది వేసుకో
ఇది పట్టుకెళ్ళాడు కానీ నిన్న.
రాజు, వేసుకో రారా, బోలంత కూర వేసుకో.
ఇప్పుడు వాళ్ళు ఎవరికి పోలేదు అనుకుంటా.
ఉంది ఒక అర్ర ఉంది కావాలంటే, ఒక అర్ర ఉంది, ఒక అర్ర ఉంది వేసేసుకోమను.
ఇదేమా
ఎలాగ ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
అది నువ్వు ఇచ్చేసేదిగా.
ఇచ్చేసేదే.
మధ్యగారు.
నేను.
సత్యవతి దా లోన పెట్టి. వద్దులే, ఓ సొక్క టీ పెట్టు. పాలు వస్తావా? సొక్క టీ పెట్టు. రేపు వద్దన్నా అది రాత్రా సెంటర్లోకి వెళ్ళాను కదా, అరటికాయలు రేపు పొద్దున్న ఎప్పుడు పెడతావని తెచ్చాను. ఆదిత్య కూడా అరటికాయలు తినొచ్చా?
తినచ్చు.
రేపు పొద్దున్న ఎప్పుడు పెట్టి.